ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ అచైతన్యం ఏల్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ అచైతన్యం ఏలుతూ ఉంది. The fundamental basic point. ప్రపంచమంతా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ చైతన్యం ఆకాశమంతా ఉంది అంటారు. The deadly wrong statement. Telangana రాష్ట్రంలో రాజకీయ చైతన్యం శూన్యం. అయితే తెలంగాణలో రాజకీయ చైతన్యం ఉన్నది రెండే కులాలకి, ఒకటి రెడ్డిస్కి, ఒకటి వెలమాస్కి. కాబట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా రాజ్యాధికారాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకోవడమే దానికి తార్కాణం. ఆ రాజ్యాన్ని మరింత పదిలపరుచుకోవడానికి, ఆ రాజ్యాన్ని మరింత జాగ్రత్తగా వాళ్ళ ఆధీనంలో ఉంచుకోవడానికి రాజ్యాధికారంలో కొంత వాటా ఆంధ్ర వాళ్ళు అనుభవిస్తున్నారని తెలంగాణ రాష్ట్ర సాధన ద్వారా శతాబ్దాలుగా, వేల సంవత్సరాలుగా తెలంగాణ రాజ్యం ఎంతో కాలంగా వాళ్ళ ఆధీనంలో ఉన్నదాన్ని మరింత పదిలపరుచుకోవాలని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. రెడ్డి రావులు తమ రాజ్యాన్ని మరింత బలోపేతం చేసుకున్నారు. ఇప్పుడు వచ్చిన తెలంగాణలో కానీ, తెలంగాణ సాధన సమయంలో కానీ, తెలంగాణ రాకముందు కానీ ఇక్కడ రెడ్డి రావులకే రాజకీయ చైతన్యం ఉంది. కానీ దీన్ని పట్టుకొని రాష్ట్రంలో అందరూ తెలంగాణలో ఓ విపరీతమైన రాజకీయ చైతన్యం ఉంది అంటారు. దీన్ని ముక్త కంఠంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఖండిస్తూ రాజకీయ చైతన్యం మనకి కూడా కావాలి, మనకి బీసీ ఎస్సీ ఎస్టీలకి రాజకీయ చైతన్యం లేకనే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో, సంపదలో, రాజకీయ ప్రాతినిధ్యంలో భాగస్వామ్యం తొంభై శాతం మంది ప్రజలకి రాజ్యంలో, భూమిలో, సంపదలో సమప్రాతినిధ్యం లేదు. కాబట్టి ఈ వచ్చిన తెలంగాణలో, ఆల్రెడీ సాధించుకున్న తెలంగాణలో సమిధలమైపోయింది బీసీ ఎస్సీ ఎస్టీలం, బలిపశువులమైపోయింది బీసీ ఎస్సీ ఎస్టీలం. త్యాగాలనే పేరుతో అమరత్వాన్ని మనం పొందితే అధికారాన్ని వాళ్ళు పొందారు. కన్నీరు మనకొస్తే పన్నీరు వాళ్లకొచ్చింది, విషం మనకొస్తే అమృతం వాళ్లకొచ్చింది. కాబట్టి ఈ తెలంగాణ రాజ్య సాధన వాళ్ళు రాష్ట్ర సాధన అని చెప్పి తెలంగాణ రాజ్య సాధన తీసుకొని వచ్చి ఆ రాజ్యాన్ని వెలమల చేతిలో పదేళ్లు, రెడ్ల చేతిలో మరో పదేళ్లు పెట్టుకోవడానికి చేస్తున్న ఈ మహాకుట్రని బద్దలు కొట్టి ఇప్పుడు ఒక పొరపాటు చేసిన తెలంగాణ రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీలంతా వీళ్ళ మాయమాటలు నమ్మి వీళ్ళ ప్రలోభాలకి గురై ఆ తెలంగాణ భావోద్వేగ మత్తులో తెలంగాణలో ఉన్న బుద్ధిజీవులు, విద్యావంతులు, బీసీ ఎస్సీ ఎస్టీలు అందరం తెలంగాణ రాష్ట్రం వస్తే ఒక స్వర్గం వస్తుందన్న మాయలో పడిపోయి మా జీవితాలని, కుటుంబాలని అంతా బలిపీఠం ఎక్కి బలిపశువులం అయిపోయారు. ఇప్పుడు ఆ పొరపాటు నుంచి బయటపడటం ఎట్లా? ఆ పొరపాటు నుంచి ఎట్లా బయటపడాలి? దానికి ఒక పరిష్కారం ఉన్నదా? ఉన్నది. ఏం పరిష్కారం? ఈ తెలంగాణ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీలంతా అన్ని పార్టీల్లో, అన్ని వేదికల్లో, అన్ని సంఘాలలో ఉన్న అందరం ఒక్కటై ఈ సాధించుకున్న తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యాన్ని సాధించడం ఎట్లా అనే ఒక ప్రణాళికని తయారు చేయడానికే మొన్న ముప్పై ఒకటో తారీఖున బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అని ఒక చారిత్రాత్మకమైన సంఘాన్ని ఆవిర్భవింపజేశాం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రెండు వేల మంది కార్యకర్తల మధ్య. దానికి అనేక మంది బీసీ మేధావులు వచ్చారు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మరి ఏర్పాటు చేసిన బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ యొక్క ఆచరణాత్మక కృషి ఏంటి? ఓ ఎస్, ఇదే చిన్న చిన్న పది మందితో రౌండ్ టేబుల్ సమావేశాల అట్లా పెట్టలే మేము. రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్నటువంటి విద్యావంతులైనటువంటి వేలాది మంది బీసీ ఎస్సీ ఎస్టీలు, ప్రొఫెసర్లు, మేధావులు, రిటైర్డ్ ఐఏఎస్లు, జడ్జిలు, టీచర్లు, లెక్చరర్లు, విద్యార్థులతో జరిగిన ఆ సమావేశం. మరి ఈ సమావేశం యొక్క ఆచరణ ఏంటంటే ఇమీడియట్ ప్రోగ్రాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్య సాధన కోసం తెలంగాణ రాష్ట్రం అంతటా లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర జేఏసీ కన్వీనర్గా నాయకత్వంలో visharadan maharaj లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ఏప్రిల్ పద్నాలుగో తారీఖున భారత రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ జన్మదినం రోజున ఆదిలాబాదు పట్టణం నుండి లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర బయలుదేరబోతుంది. ఆ రథయాత్ర వేలాది మందితోటి ఒక భారీ బహిరంగ సభ. తెలంగాణ రాష్ట్రం నుండి పదివేల కార్లు అక్కడికి చేరబోతున్నాయి. పదివేల కార్లు ఆదిలాబాదు పట్టణానికి అన్ని రహదారుల నుంచి చేరుకుంటాయి. ఆ పదివేల కార్లలో రథయాత్ర, నా రథయాత్రని జేఏసీ ఆధ్వర్యంలో జరిగే రథయాత్రని ప్రారంభించి ఆ పదివేల కార్లలో కార్యకర్తలు తిరిగి ఇంటికి వస్తారు. ఆ రోజు నుంచి రథయాత్ర ప్రారంభమై అది జైత్రయాత్రగా మారి మూడు సంవత్సరాల మూడు నెలలు తెలంగాణ రాష్ట్రమంతా బీసీ ఎస్సీ ఎస్టీలు రాజ్యాన్ని చేజిక్కించుకోవడానికి కావలసిన ప్రాతిపదికని, చైతన్యాన్ని రగిలించి, ఆ అగ్నిలాంటి రై రాజకీయ చైతన్యాన్ని రగిలించి బీసీ ఎస్సీ ఎస్టీల జైత్రయాత్రగా మారి జూలై పదకొండు రెండు వేల ఇరవై ఎనిమిది జూలై పదకొండవ తారీఖున హైదరాబాదుకి జింఖానా గ్రౌండ్కి చేరుకుంటది ఆ జైత్రయాత్ర. ఆ చేరుకున్న జైత్రయాత్ర ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాన్ని సాధిస్తాం.
ఈ యాత్రతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడున్నర కోట్ల మంది అప్పుడు ఆ మాయ మాటలతో, ఇప్పుడు ఈ మాయ మాటలతో ఈ మాయలో చిక్కుకుంటున్నాం. కానీ దుఃఖం అంతే ఉంది. తెలంగాణలో శతాబ్దాలుగా, ఆ మాటకొస్తే యుగయుగాలుగా తెలంగాణలో అంతులేని దుఃఖం ఉంది. ఈ దుఃఖం పొరలు ఎట్లా పగిలిపోవాలి? ఈ దుఃఖాన్ని ఎవరు నిర్మూలించాలి? ఈ దుఃఖాన్ని ఎవరాపాలి? ఈ దుఃఖాన్ని రాజ్యమే కదా దుఃఖాన్ని నిర్మూలించగలిగేది. రాజ్యము ధర్మము ఈ రెండే దుఃఖాన్ని ఆపగలిగేది. కానీ రాజ్యం దుఃఖాన్ని పెంచింది. తెలంగాణ వచ్చిన తర్వాత రాజ్యం దుఃఖాన్ని పెంచింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ అది రెండింతలైంది ఆ దుఃఖం. ఈ దుఃఖాన్ని నిర్మూలించాలంటే రెండే మార్గాలు. ఒకటి, పీడిత వర్గం బీసీ ఎస్సీ ఎస్టీలు తెలంగాణ రాజ్యాన్ని పరిపాలించడం ద్వారా, సంపదను పంచడం ద్వారా, భూమిని పంచడం ద్వారా, మానవ హక్కుల్ని కాపాడడం ద్వారా, రాజ్యంలో భాగస్వామ్యాన్ని ఇవ్వడం ద్వారా, తెలంగాణ ప్రభుత్వంలో ఉన్న అన్ని విభాగాల ద్వారా ప్రజలకి మేలు చేసినప్పుడు మాత్రమే ఈ దుఃఖం నిర్మూలన. అందుకని రేపు ఏప్రిల్ పద్నాలుగున బీసీ ఎస్సీ ఎస్టీల శతాబ్దాల యుగయుగాల స్వప్నం రాజ్యాన్ని పరిపాలించడం. ఆ రాజ్యాన్ని పరిపాలించే అధికారాన్ని తెలంగాణలో సాధించడానికి ప్రజలు పడుతున్న దుఃఖము సమస్యల పరిష్కారం కోసం తెలంగాణలో ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళబోతున్నాం మేము. ప్రతి ప్రభుత్వ అనుబంధ గుర్తింపు పొందిన నాన్ గవర్నమెంటల్ ప్రభుత్వ అనుమతి పొందిన సంస్థల దగ్గర కూడా పోతున్నాం. ప్రజలకు వీళ్ళు కీడు చేస్తారా, మేలు చేస్తారా, ప్రజలను చంపుతున్నారా, ప్రజలను బాగు చేస్తారా అని ప్రతి కార్యాలయానికి పోతాం. ప్రభుత్వ వైద్య శాఖ దగ్గరికి పోతాం, ప్రభుత్వ విద్యాశాఖ దగ్గరికి పోతాం, ఎంఆర్ఓ ఆఫీసుకు పోతాం. ఆడికి వచ్చినోడికి కుర్చీ వేస్తారా, మంచినీళ్ళు పోస్తారా, ఇంత ఛాయ్ పోసి కూర్చోబెడతాడా ఎంఆర్ఓ, బజార్లో నిలబెడతాడా? కలెక్టర్ కార్యాలయంలో మా ప్రజల్ని నిలబెట్టి అట్నే గంటల తరబడి నిలబెట్టి ఉంచుతుండా, లోపలికి పిలిచి మంచినీళ్ళు పోసి కలెక్టర్ కూర్చోబెట్టి మాట ఇన్ని అబ్జర్వ్ చేస్తాం మేము. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది సామాన్యుడి పాదాలు కడిగి తన పరిష్కారం చేయడానికి సమస్య కోసం. ఆ విధంగా బీసీ ఎస్సీ ఎస్టీలు అంతా తెలంగాణ గడ్డ మీద పడుతున్న దుఃఖము, నిర్వేదన, ఆవేదన వీటిని పరిష్కరిస్తూ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్య స్థాపన కోసం ప్రారంభమవుతున్నటువంటి ఈ మా భూమి రథయాత్ర, లక్ష కిలోమీటర్ల రథయాత్రని విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల మంది ప్రజల్ని మీ ఈ వేదిక ద్వారా కోరుతూ ఉన్నట్టుగా మీ అందరి ముందు ప్రకటిస్తున్నాం. ఇది ఈ రోజు యొక్క కార్యక్రమ ప్రధాన ఉద్దేశం. మీరు ఏదైనా అడగాలనుకుంటే అడగవచ్చు.
అవును, వంద శాతం తెలంగాణలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలని కలుపుకోవడానికి తీవ్ర కృషి జరుగుతుంది. మొన్నటి జేఏసీ ఆవిర్భావానికి కూడా అనేక మంది వచ్చారు, అనేక మంది పెద్దలు. ఇప్పుడు మా నిర్మాణానికి సంబంధించిన జేఏసీ కమిటీ, ఇది జేఏసీగా ఒక తాత్కాలిక కమిటీ వేసుకోవడం జరిగింది. ఆ తాత్కాలిక కమిటీ నిర్మాణానికి సంబంధించి కన్వీనర్గా నేనున్నాను, మిగతా వారు కో కన్వీనర్లుగా సభ్యులుగా ఉన్నారు. రేపు యాత్ర ప్రారంభించేటప్పుడు మళ్ళీ అన్ని సంఘాలు వస్తాయి అక్కడికి. ఈ ఈ నిర్మాణం కూడా ఇంకా చాలా విశాలంగా శాశ్వత నిర్మాణ కమిటీ త్వరలో రాబోతుంది. ఇది జస్ట్ టెంపరీ కమిటీ మాత్రమే. చాలా పెద్ద పెద్ద బీసీ నాయకులు, సమాజంలో చాలా కాలంగా పనిచేస్తున్న బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు ఈ వేదికలకు రాబోతున్నారు. ఏం లేదు, మెయిన్ సూత్రం రెడ్డి వెలమోలు అందరూ ఒకటై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం కోసం మేము జేఏసీని స్థాపించినాం. ఆనాడు రెడ్డి రావుల రాజ్యం తెలంగాణలో రావాలని వాళ్ళు రాష్ట్రం పేరు మీద జేఏసీని ఏర్పాటు చేశారు. ఇవాళ బీసీ ఎస్సీ ఎస్టీలు వచ్చిన తెలంగాణలో రాజ్యం సాధించడానికి మేము బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీని స్థాపించినాం. సింపుల్. కాకపోతే ఆనాడు ఇది అందరి కోసం అని చెప్పారు, ఎందుకంటే వాళ్ళకి జనం ఉండరు కాబట్టి, వాళ్ళు దొరలు పటేళ్ళు ఇళ్లలో ఉండేది ఒకటే కాబట్టి మనకి జనం కావాలి కాబట్టి మా పేద జనాన్ని రెచ్చగొట్టి బజార్లు బజార్లు వేసి మాతోటి యుద్ధాలు చేయించారు. అందుకని రేపు ఈ యాత్ర మొత్తం తెలంగాణ అమరవీరుల స్తూపం ఉన్న ప్రతి చోటకు పోతాం. సెక్రటేరియట్ ముందు అమరవీరుల స్తూపం, ఈ స్తూపం దగ్గర నుంచి ప్రతి ఊర్లో, పది జిల్లాల, పది పట్టణంల, హైదరాబాద్లోనే వందల స్తూపాలు ఉన్నాయి. బ్రష్ పట్టుకొని పోతాం, స్తూపం ఎక్కుతాం. తెలంగాణలో అమరవీరులైంది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం బీసీ ఎస్సీ ఎస్టీలేనే ఆడ రాస్తాం అమరవీరుల స్తూపం మీద. ఎందుకంటే చరిత్ర చెప్పాలి. తెలంగాణ అమరవీరుల స్తూపం ఎట్లయితే అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపం అంటారు దాన్ని, తెలంగాణ స్తూపం అనరు. తెలంగాణ స్తూపం అంటే రెడ్డి వెలమ దొరలు కూడా ఆ అమరవీరుల ఖాతాలో ఉండాలి, అందులో లేరు. కాబట్టి అదే తెలంగాణ అమరవీరుల స్తూపం కాదు, అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపంగా నామకరణం చేస్తున్నాం మీ ద్వారా ఈరోజు. ఇది చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ని మీరు అంతా అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వందల వేల అమరవీరుల స్తూపాలు ఉన్నది తెలంగాణ అమరవీరుల స్తూపం కాదు, అది తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరుల స్తూపాలు. కాబట్టి మేము బ్రష్ తీసుకొని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది బీసీ ఎస్సీ ఎస్టీ అమరవీరులని రాస్తాం దాని మీద, స్తూపాల మీద. ఇది మా ప్రజలకు అర్థం కావాలి. అందుకని మన రక్తంతో, చెమటతో, మా యుద్ధంతో పద్నాలుగేళ్లు రోడ్ల మీద పోరాడిన యుద్ధం ద్వారా వచ్చిన తెలంగాణ రాజ్యం రెడ్డి రావుల పాలైపోయింది. ఇప్పుడు మనం అన్ని పార్టీలలో, అన్ని వేదికల్లో, అన్ని కుల సంఘాల్లో అనేక రకాల డిమాండ్లతో కొన్ని వందల వేల సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల అజెండాలు అంతే ఉంచుకొని, కానీ ఇక్కడ కామన్ ఎజెండా ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో మన బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం రావాలి. ఈ కామన్ ఎజెండా కోసం పార్టీ ఏతరగా, సంఘాల ఏతరగా, వేదికల ఏతరగా అందరం కలిసి రాజ్యం కోసం కష్టపడదాం. ఏ పార్టీ వాడన్నా ఉండని, ఏ సంఘం వాడన్నా ఉండని, అందరినీ ఈ సంఘంలోకి ఆహ్వానించి రేపు యాత్రను విజయవంతం చేసి అంతిమంగా తెలంగాణలో రాజ్యాన్ని సాధించడానికి బాటలు వేయాలని మీ ద్వారా మరొక్క మారు కోరుతా ఉన్నాం. పార్టీలలో ఉన్న అన్ని పార్టీలకు కూడా ఆహ్వానం పలికినాం. ప్రతి పార్టీలో ఉన్న వాళ్ళకి ఇచ్చిన నేను ఆహ్వానం, వస్తారనే భావిస్తాను. చూద్దాం, ఈ ఉద్యమం బాగా పెరిగితే వాళ్ళే దారి కట్టుకొని వస్తారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, తెలంగాణ ఉద్యమం తొలి ప్రారంభంలో ఎట్లున్నారు, ఉద్యమం బాగా ఎదిగినాక ఎట్లొచ్చిండ్రో చూడండి. మా జనం విపరీతంగా వస్తారంటే వాళ్ళే లైన్లు కట్టుకొని లైన్లలో నిలబడతారు. ఈ ద్వారా మీ ద్వారా కూడా చెప్తున్నా, ఈ జేఏసీ వందలుగా వేలుగా ప్రారంభమైంది, రేపు లక్షలుగా మొదలైంది. లక్షలుగా మొదలయ్యాక అన్ని పార్టీల నాయకులు రెండు కిలోమీటర్ల అవతల నిలబడాల, ఎందుకంటే అంత అంత పెద్ద లైన్ ఉంటుంది ఇక్కడికి రావడానికి. మాకు రూపాయి వేయడానికైనా లైన్లో నిలబడాల్సిందే, ఇందులో జాయిన్ కావడానికైనా లైన్లో నిలబడాల్సిందే. ఎందుకంటే సత్యం అనేది అగ్నిలాగా రగులుకుంటుంది ఎప్పుడైనా. ఒక్క నిప్పురవ్వ సోవియట్ రష్యాలో బయలుదేరింది, ప్రపంచాన్ని తగలబెట్టింది. ఒక సత్యం అనేటువంటిది దానికి ఉన్న నేచర్ ఆఫ్ పవర్, దానికి అది రాసుకుంటుంది, అది అగ్ని జ్వాలలాగా మండుతుంది. ట్రూత్ పోయేటువంటి ఎన్విరాన్మెంట్ సృష్టించాలి, that's all. అప్పుడే పోదు. మీ కళ్ళ ముందు చెప్తున్నాను, మీ అందరి ముందు సాక్ష్యంగా చెప్తున్నా, Telangana B C S C S T J A C అప్పటి తెలంగాణ ఉద్యమం కన్నా వంద రెట్ల పవర్ఫుల్గా అది అగ్నిలాగా తయారై తెలంగాణలో రాజ్యాన్ని సాధించే దిశగా పోతుందన్న సంపూర్ణ విశ్వాసంతో మీ ముందు ప్రకటిస్తున్నా. ఏం లేదు స్లోగన్, ఏంటి స్లోగన్ లేదు, చేతులు పైకి లేపేది అసలే లేదు. చేతులు పైకి లేదంటే పూటలు బయటకు. ఈ సందర్భంగా తెలంగాణ జర్నలిస్టులందరికీ అన్న చిన్న విన్నపం, ఈ వార్తల సహకారంతో పాటుగా మీరంతా మీ దగ్గర ఉన్న వంద యాభై రూపాయలు పది రూపాయలు విలేకరులు మాకే ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అది వంద రూపాయలున్నా యాభై రూపాయలున్నా పది రూపాయలున్నా పది రూపాయలున్నా జర్నలిస్టులు, ఎందుకంటే మా దగ్గర ఆకాశం అంతా సంకల్పం ఉన్నది, పర్వతాల్ని ఢీకొట్టి రాజ్యాన్ని తీసుకొచ్చే దమ్మున్నది. ఒక సభ పెడితే వేలాది మంది వస్తాం. మేము బయటకు పోయి సందాలు అడుక్కునేది కాదు మా ఉద్యమం. ఒక్కటన్నా నికార్సుగా రావాలి తెలంగాణలో ఒక అగ్ని పర్వతం.
అట్లా బయలుదేరినా మీ దగ్గర పది, యాభై, ఇరవై, ముప్పై ఇట్లా ఏమైనా విలేకరుల దగ్గర ఉంటే మాకు సహకరించాలి. మీ వార్తా ప్రపంచంలోకి ఈ వార్తని దూసుకెళ్తారు, అది చాలా గొప్ప విషయం, అది మీ వృత్తి. కానీ మీ ధర్మం ఒకటి ఉన్నది, ఏదన్నా మీకు చేతనైన పది యాభై రూపాయలు ఈ ఉద్యమానికి ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే నిధులు ఇచ్చే వారే విధులు చెప్తారు. ఎందుకంటే మేము పెద్దోళ్ళ దగ్గర నిధులు అడగదలుచుకోవాలి, వాడు విధులు చెప్తాడు. మీరే నిధులు ఇవ్వండి, మీరే విధులు చెప్పండి. ఆ విధంగా మీరు గంభీరమైన వదనంతో మాకు ఇవ్వాలని కోరుతున్నాం. నవ్వుకు అవకాశం లేదు ఇక్కడ. Thank you.